ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
అక్కలకు, అమ్మలకు, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, పోలీస్ అన్నలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనము గత ప్రభుత్వము శాంక్షన్ చేసిన దాన్ని అంటే కాన్స్టిట్యున్సీకి మూడు పదకొండు వందలు పదకొండు వందలు అంటే అన్న చెప్పిండు రెండు వేల ఎనభై రెండు అన్నాడు. అంటే మిగతా రేషన్ కార్డు విధంగా ఆ విధంగా ఎగిరిపోయినవి. ప్రతి అప్లై చేసిన సెలక్షన్ అయినటువంటి వారికి గ్రౌండింగ్ చేసి మన ఖాతాలో నిధులు వెయ్యే వేసే వరకు మనం దశల వారీగా పోరాడుతూ మన కార్యాచరణ ప్రకటిస్తూ, రే ఇప్పుడు ఎట్లా అయిందంటే ఎలక్షన్ అయినాక ఆయన పోయిన ఈయన వచ్చిండు, ఈయన వచ్చి మనకు పేరైతే అందరితో బదలామైనాం ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్లా, కానీ మనకు దళిత బంధు నిధులు రాలేదు. ఇట్లా మళ్ళీ ఓట్లలో ఇట్లా పేర్లే అయిపోయినాం. ఎక్కడ చేసినాం అనేది అగమ్య గోచరంగా ఉన్నాం. కాబట్టి మనం మన కార్యాచరణ ప్రకటించుకొని దళిత బంధు సాధించే వరకు ప్రతి ఒక్క కార్యకర్త నిద్రపోతుందని సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే ఎంతమంది దళితులు ఉన్నా కూడా మండల వైజ్గా కానీ లిస్టులు అందరు తీసుకొని ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక ఐదు మంది కమిటీ, మనకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా లేదు కాబట్టి ఉన్న మహబూబ్నగర్ జిల్లాకు ముగ్గురమే ఉంటాము. దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ అందరూ ఒకటి అయ్యి ప్రతి ఒక్క కార్యాచరణ ఎక్కడ పిలిపించినా కూడా ఈ ప్రభుత్వానికి ఎందుకోసం అంటే రైతు బంధు నిధులు అయితే ఎట్లా ఇస్తుందో మనకు కూడా నిధులు ఇస్తే తప్పేం లేదు కదా. వాళ్ళ నిధులు కాదు, మనకు ఎస్సీ సప్లా నిధులు బంద్ చేసి ఆ నిధులే మనకు దళిత బంధులు వీళ్ళు ఒక విధంగా ఎదగాలి, ఒక స్థాయికి పోవాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం వాళ్ళు పెట్టిర్రు. ఈయన ఇప్పుడు వచ్చిన సారు కూడా పన్నెండు లక్షలు ఇస్తాడు. మాకు పన్నెండు ఇస్తావా పది ఇస్తావా మీరే తెలుసుకొని మనకు ఎన్ని ఇచ్చినా దాన్ని మా ఖాతాలో వేసి మా దళిత బంధువులకు అందరికీ ప్రోత్సహించి వివిధ స్కీమ్లలో పార్టిసిపేట్ చేయగలని మనసా వాచ కర్మణ కోరుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.